Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పిఠాపురం వర్మ అంటే వైసీపీకి ఇక్కడ మైండ్ బ్లాక్ అయ్యే విధంగా కౌంటర్ ఇచ్చారు. మనందరికీ తెలుసు, పిఠాపురం టీడీపీ నేతగా మాజీ ఎమ్మెల్యే వర్మ విషయంలో వైసీపీ మొదటి నుంచి కూడా ఒక చిత్రమైనటువంటి గేమ్ ప్లాన్ అమలు చేస్తూనే వచ్చింది. ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే ప్రతిసారి వైసీపీని దిమ్మ తిరిగే మైండ్ బ్లాక్ అయిపోయేలాగా ఒక ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు వర్మ గారు. ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీ కూటమి పొత్తులో భాగంగా పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడంతో ఆ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేయాలనుకున్నటువంటి వర్మ ఆ సీటును త్యాగం చేశాక అంటే త్యాగం చేయక తప్పలేదు. జనసేన నుంచి టీడీపీ నుంచి కూడా, ఆ మాటకు వస్తే బీజేపీ నుంచి కూడా ఈ త్యా ఈ తరహా త్యాగాలే నడిచాయని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మనం ఫైనల్గా కనుక మనం చూసినట్లయితే కూటమి ఒక బంపర్ విక్టరీని కొట్టిందని కూడా చెప్పుకోవచ్చు. దాని గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టాలనేది కూడా వర్మ ఫ్యాక్టరీ వైసీపీ వాడుకునేందుకు కూడా విచ్చలవిడిగా ఇక్కడ ప్రయత్నం చేసింది. ఈ ప్రయత్నాలన్నీ కూడా బెడిసికొట్టాయి. టీడీపీ కార్యకర్తలు ముసుగులో కూడా కొందరు వైసీపీ కార్యకర్తలు వర్మకు మద్దతుగా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పిఠాపురంలో అయితే నిదా అంటే నినాదాలు చేయడం కూడా చూసాం. అప్పట్లో అది ఒక సంచలనంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ వర్మ ఆ వివాదం వెంటనే ముగింపు పలికించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం వర్మ తన వంతు కృషి చేసినటువంటి మాటలు వాస్తవాన్ని కూడా చెప్పుకోవచ్చు. అయితే వర్మకు రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని, ఈ క్రమంలో తాను చేయగలిగిందంతా చేస్తానని అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పుకొచ్చారు కూడా. అయితే తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో వర్మకు అవకాశం దక్కలేదు. అదే సమయంలో నాగబాబుకు అవకాశం ఇచ్చారు. కూటమి తరహా నాగబాబుకి అలాగే సోము సోము వీర్రాజుకి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. అయితే జనసేనకు ఒక సీటు కేటాయించగా అది నాగబాబుకు వెళ్ళింది. బీజేపీకి ఒకటి కేటాయించగా అది సోము వీర్రాజుకి వెళ్ళింది. టీడీపీ నుంచి కూడా ముగ్గురికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ఆ ముగ్గురులో వర్మ పేరు లేదు. ఇది పూర్తిగా టీడీ అంటే టీడీపీ అంతర్గత వ్యవహారంగా కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ వైసీపీ మాత్రం వర్మకి ఎమ్మెల్సీగా అవకాశం రాకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ అంటూ కూడా ఒక దుష్ప్రచారాన్ని తెరలేపింది. అలాగే టీడీపీలో వైసీపీకి సహకరించే ఒక వర్గం కూడా పవన్ కళ్యాణ్ మీద నిందారోపణలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక వర్గం మీడియా జనసేనకు సంబంధం లేని విషయాన్ని కూడా జనసేనకు మట్టు పెట్టే ప్రయత్నం అంటే ముడిపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. జనసేన తరపున ఆ పార్టీ కీలక నేత కావచ్చు నాదెండ్ల మనోహర్ ఈ దుష్ప్రచారాన్ని కూడా ఖండించారు. మరో పక్క కూడా వర్మ కూడా తమ పార్టీ తమ పార్టీ అధినాయకత్వం ఎలా నిర్ణయిస్తే తాను అలా నడుచుకుంటానంటూ కూడా స్పష్టతనిచ్చారు. పదవుల విషయమైనా చంద్రబాబుదే తుది నిర్ణయం అని కూడా చెప్పుకొచ్చారు వర్మ. మరి వర్మ ప్రకటనతో కూడా ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అంటే బ్లాక్ అయిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. వర్మ మీద సింపతి చూపిస్తే టీడీపీని కాదని వర్మ వై వర్మ వైసీపీకి వచ్చేస్తారని కూడా వైసీపీ నేతలు చాలా ఆశలు పెట్టుకుని ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. ఈ వ్యవహారంలో గతంలో కూడా వైసీపీ ఇదే తరహా గేమ్ ప్లాన్ చేసింది అని చేతులు కాల్చుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అస్సలు లేదు. పవన్ కళ్యాణ్ వర్మ మధ్య కూడా సన్నిహిత సంబంధాలే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవన్నీ తెలిసి కూడా పదే పదే వైసీపీ ఇక్కడ ఈ రకంగా ప్రచారం చేస్తూ చేతులు కాల్చుకుంటుందని కూడా కొంతమంది చెప్పుకొస్తున్నారు. మరి ఇందులో ఎంత వాస్తవం ఉంది ఏమని తెలియాలంటే మరికొన్ని రోజులు చూడాల్సినటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా శాశ్వతమైనటువంటి మిత్రులు, శాశ్వతమైనటువంటి శత్రువులు ఉండరు అనే నానుడి ఉంది కాబట్టి మరి చూద్దాం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వర్మ గారు రానున్న రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏమనేది కూడా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.